Hi! Hello! Welcome to Mahalakshmi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి మన సింపుల్ స్పెషల్ రెసిపీ అదే చలికాలంలో దొరికే బఠానీ గింజలు అలాగే మెంతికూర ఆకుని ఉపయోగించుకుంటూ పంజాబీ స్పెషల్ మేతి మలాయ్ కర్రీని ఎలా చేయడం చూసేద్దాం రండి. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఒక కడాయి తీసుకొని దానిలోకి నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ అనేవి వేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఏలక్కి బుడ్డలు, అలాగే ఒక అర టీ స్పూన్ అంత జీలకర్ర, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు మూడు పెద్ద పెద్ద సైజులో ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ అయినా మీరు కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా నూనెలో ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకొని రుబ్బుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద సైజ్ అయినా మీరు కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా వేసిన తర్వాత దాంతోపాటే నేను ఇక్కడ అల్లం అనేది కూడా వేసుకుంటున్నాను. ఒక రెండించులంత అల్లంని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిపాయల్ని రెమ్మలంతా ఒలిసి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పులు వేసుకొని ఇదంతా కొంచెం మిక్స్ చేసుకోవాలండి. నూనెలో బాగా ఫ్రై అయ్యి అవ్వాలి. ఈ మేతి మటర్ మలాయ్ అనేది మంచిగా ఉంటుందండి. అది కూడా ఈ చలికాలంలో సాయంత్రం పూట వేడివేడిగా చపాతీతో లేదా రోటీతో తినడానికి చాలా బాగుంటుంది. అసలే ఈ చలికాలంలో బఠానీ గింజలైనా మెంతికూర ఆకులైనా చాలా మంచిగా దొరుకుతూ ఉంటుంది కదా, అప్పుడు మీరు ట్రై చేసుకోవచ్చు. కారానికి తగినంత నేను ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కర్రీకి మళ్ళీ మనం ఎక్స్ట్రా కారం అనేది ఏమీ వాడకుండా ఓన్లీ ఈ పచ్చిమిర్చిలోనే కారం అనేది రావాలి కాబట్టి మీకు ఈ కారానికి తగినంత మీరు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆ పచ్చిమిర్చిలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపే ఆనియన్ అనేది పింకిష్ కలర్గా కాకుండా డార్కిష్గా బ్రౌనిష్గా అవుతూ ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఇది అయిపోయింది, అడుగు మాడేటట్టు కూడా ఉంది. ఇప్పుడు మనము దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఆ గ్యాస్ని ఆఫ్ చేసుకొని తర్వాత మెత్తగా మిక్సీలో వేసుకొని రుబ్బుకొని రావాలండి. మెయిన్ మనకి కర్రీలో కారమైన టేస్ట్ అయినా దీని వలన ఇంక్లూడెడ్గా ఉంటుంది కాబట్టి మనం మెత్తగా ఎంత సాధ్యమవుతుందో అంత మెత్తగా దీన్ని రుబ్బుకొని రావాలి. చల్లారిన తర్వాత చూడండి, నేను ఇక్కడ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎవరికైనా చికెన్ బటర్ మసాలా కానీ లేదా పన్నీర్ బటర్ మసాలా కానీ చాలా ఇష్టంగా తింటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వింటర్ సీజన్లో ఈ కర్రీని వండి పెట్టండి, ఇష్టంగా తింటారు. రెండు చపాతీలు కాకుండా నాలుగు చపాతీలని ఇష్టంగా తింటారండి. చూడండి, ఇది కొంచెం కొంచెం నీరు వేసుకొని మెత్తగా నేను రుబ్బుకొని పక్కన పెట్టుకుంటాను. తర్వాత అదే కడాయిలోకి కొంచెం నూనె అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మెంతికూరలో ఉన్న చేదు మనము కూరలో అలాగే వేసేస్తే చేదు చేదుగా అవుతుంది. అలా కాకుండా ఇలా నూనెలో కొంచెం మెంతి కూరని ఫ్రై చేసుకుంటే ఆ చేదు చేదు అనేది పోతుందండి. చూడండి, నేను ఒక కట్ట తీసుకొని ఓన్లీ ఆకులు మాత్రమే సపరేట్ చేసుకొని కట్ చేసుకొని ఈ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకున్నాను ఒక టూ మినిట్స్. తర్వాత బఠానీ గింజలు అనేది ఒలుచుకొని అది ఒక రెండు కప్పులంతా ఉంటుందండి. ఆ రెండు కప్పులంత బఠానీని, పచ్చి బఠానీని వేసుకుంటున్నాను. ఈ చలికాలంలో ఎక్కువగా దొరికే ఆకుల్ని, కూరల్ని మనము ఎక్కువగా వాడుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. యథేచ్ఛగా దొ దొరికే ఆకుకూరలు అలాగే ఈ బఠానీ గింజని ఉపయోగించుకొని మీరు కూడా మీ ఇంట్లో రకరకాలుగా వంటల్ని చేయండి. ఇంటి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ నేను దీన్ని ఒక నీట్గా ఫ్రై చేసుకున్నాను నూనెలో. ఎందుకంటే చేదు ఏమీ లేకుండా మెంతి కూరలో మనము నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఎప్పటిదాకా ఫ్రై చేసుకోవాలంటే ఆకుల నుంచి తేమ అనేది వెళ్ళి పొడి పొడిగా అవుతుందండి. అప్పటి వరకు మనము నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ పక్కన ఏదైనా ప్లేట్లోకి తీసి పెట్టండి. మళ్ళీ మనము అదే ప్యాన్లో మనము నెక్స్ట్ ప్రొసీజర్ని స్టార్ట్ చేద్దాం. చూడండి, నేను తీసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక స్పూన్ అంతా నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి కాకుండా వెన్న కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ నూనె ఈ కర్రీకి నూనె, వెన్న అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. దీన్ని కొంచెం గమనించుకొని యాడ్ చేసుకోండి. చూడండి, నూనె వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యితోనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అప్పుడే మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న ఫ్రై చేసుకున్న పెట్టుకున్నదంతా నేను ఇక్కడ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను. దాంతోపాటే నీళ్ళని కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవాలండి. మనకి కర్రీకి ఎంత నీళ్ళు అవసరం పడుతుందో అంత నీళ్ళు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక అర లీటర్ అంత నీళ్ళని వేసుకొని ఇది మంచిగా మరగనివ్వాలండి. మరిగేటప్పుడు ఖచ్చితంగా గరిటెని మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేదంటే అడుగు మాడే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మనం జీడిపప్పు హెచ్చుగా చాలా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి అడుగు మాడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ కర్రీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనం వాడేది ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి పచ్చి బఠానీ మెత్తగా ఉడికిపోతుంది తొందరగానే. చూడండి, మనం అప్పుడే మిక్స్ ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి కూర అలాగే బఠానీ గింజలు అనేది కూడా ఇప్పుడు పొంగిన తర్వాత అంటే మరుగుతున్నప్పుడు దీనిలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మరిగే కొద్దీ మరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆ కర్రీ అనేది గట్టి పడుతుంటుంది, చిక్కగా అవుతూ ఉంటుంది. అప్పుడు మరగ అడుగు మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీంతోపాటు ఆ బఠానీ గింజలు అనేది ఉడక ఉడుకుతుందండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పుని కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనము ఫ్రెష్ క్రీమ్ బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి ఫ్రెష్ క్రీమ్లో కూడా ఉప్పు అనేది ఉంటుంది. కొంచెం చూసి యాడ్ చేసుకోండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇది మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు నేను ఫ్రెష్ క్రీమ్ అనేది ఒక హాఫ్ కప్ అంతా వేసేసుకుంటున్నాను. ఇది సిక్స్టీ నైన్ రూపీస్ ప్యాకెట్ అండి. దీనిలో నేను ముక్కాలు పర్సెంట్ అనేది వేసేసుకుంటున్నాను, ఒక కాల్ పర్సెంట్ అనేది పెట్టుకుంటున్నాను. ఇది మెయిన్గా మేతి మటర్ మలాయ్ కర్రీ కాబట్టి మలాయ్ అంటే మనకి మీగడ అని అర్థం పంజాబీ హిందీలో. సో దీనికి మెయిన్ త్రీ ఇంగ్రీడియంట్స్ అదే మెంతి కూర, బఠానీ గింజలు, అలాగే మలాయ్ అంటే మీగడ. మీగడ కూడా అంతే, మనం కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. మనము బఠానీ గింజలు అనేది ఒక రెండు కప్పులు తీసుకుంటే ఖచ్చితంగా మలాయ్ అనేది ఒక కప్ అయినా తీసుకోవాలండి. అప్పుడే కర్రీకి రిచ్ అండ్ క్రీమీగా ఉంటుంది. మనం పన్నీర్ బటర్ మసాలా తినేటప్పుడు ఎంత క్రీమీ క్రీమీగా యమ్మీగా ఉంటుందో, స్పైస్ తక్కువగా ఉండి అలాగే అచ్చుగుద్దినట్టు ఉంటుందండి. మీరు కావాలంటే పన్నీర్ కూడా మీరు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మనము బఠానీ గింజలు అనేవి యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు పన్నీర్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఒక టూ మినిట్స్ ఇది మలాయి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మరిగేసి ఇప్పుడు నేను ఇక్కడ క్రష్ చేసుకున్న కస్తూరి మేతి అనేది యాడ్ యాడ్ చేసుకున్నాను. కసూరి మేతి యాడ్ చేసుకొని ఒక మంచిగా మిక్స్ చేసి దీన్ని గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చపాతీతో లా చపాతీతో కానీ లేదా పరోటాలకు కానీ లేదా రోటీస్ కానీ మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ఈ చలికాలంలో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చూడండి, మంచిగా ఉంటుంది.
ఇంకా మా ఛానల్లో ఇంకా మంచి మంచి టేస్టీ రెసిపీస్ అనేవి ఉన్నాయండి. కావాలంటే మీరు దాన్ని కూడా చెక్ చేయవచ్చు. చూడండి, కస్తూరి మేసి వేసుకొని ఒక టూ మినిట్స్ నేను మరగనిస్తున్నాను. మరిగిన తర్వాత దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా వేడి వేడి ఆలు పరోటాతో పాటు దీన్ని నేను సర్వ్ చేశానండి మా వారికి. మా వారికి ఇష్టంగా తింటారు, ఎందుకంటే కారం తక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు ఏమైనా మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ కర్రీని వండి పెట్టండి. వాళ్ళ టిఫిన్ బాక్స్కి వాళ్ళు అస్సలు కొంచెం కూడా మిగిలించుకోకుండా తినేసుకుని వస్తారు. అంత క్రీమీ క్రీమీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. చిక్కగా చిక్కబడుతుంది. మనం గ్రేవీని కొంచెం పల్చగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఆరే కొద్దీ ఇంకా చిక్కగా ఉంటుంది. చూడండి, నేను రోటీని సర్వ్ చేసుకున్నాను. రోటీస్కైనా, పరోటాలకైనా లేదా పుల్కాలకైనా చాలా మంచిగా ఉంటుంది. తప్పకుండా ఈ వింటర్ సీజన్లో one of the best recipe అండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye bye.